ప్రతిరోజు యోగా చేయడం వలన ఆరోగ్యంగా ఉంటుందని జిల్లా కలెక్టర్ భార్గవ తేజ అన్నారు. ఎన్టీఆర్ స్టేడియం వద్ద యోగాసనాలపై శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ యోగాపై అవగాహన కోసం నెల రోజుల పాటు వివిధ కార్యక్రమాలను నిర్వహించారు. నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులతో పాటు జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ భార్గవ తేజ, జిల్లా సంబంధించిన అధికారులందరూ కూడా యోగాసనంలో పాల్గొని ప్రజలకు యోగాపై ఉన్న అవగాహన కల్పించడానికి ఎంతో కృషి చేశారు.
The wheels on the bus go round and round, round and round, round and round. The wheels on the bus go round and round, all through the town. The wheels on the bus.
G M C staff అందరూ కూడా రంగారెడ్డి వెనక్కి వెళ్ళేసి జాయిన్ అయిపోండి. మార్జిన్లో వెళ్ళండి, కొంచెం స్టెప్పులతో.
The wipers on the bus go swish, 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 swish.
అలాగే ఇటు రండి వచ్చే
The wipers on the bus go swish, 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 all through the town. The wheels on the bus. Yeah! The wheels on the bus. Yeah! The horn on the bus goes beep, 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 beep. The horn on the bus goes beep, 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 all through the town. The wheels on the bus. Yeah! The people on the bus go up and down, up and down, up and down. The people on the bus go up and down, all through the town.
ప్రారంభించే మునుపు యోగాంధ్రకు సంబంధించినటువంటి డి
నా కుటుంబ సభ్యులకు, సమాజానికి యోగా సమాజ నిర్మాణానికి
సమాజ నిర్మాణానికి చేయడమే
మనసు చేయటమే యోగా పరమార్థమని.
యోగా పరమార్థమని.
రెచ్చగొట్టబడుతున్న ఇంద్రియాలతో కూడిన శరీరాన్ని రెండింటిని అనుసంధానం చేయడానికి శ్వాసను జోడించి చేయగలిగితే కొన్ని పోస్చర్స్ తోటి మన ఆధీనంలోకి వస్తాయి. ఇది ఎప్పుడూ కూడా కోరికలలో చుట్టుకొని ఉంటుంది. ఈ శరీరం ఎప్పుడు కూడా ఇంద్రియాల చేత రెచ్చగొట్టబడుతూ ఉంటుంది. రెండింటి యొక్క సమన్వయం చేయడానికి శ్వాస. ఎందుకంటే ఈ శరీరానికి ఆహారం లేకుండా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది, లేదా డెబ్బై రెండు గంటలు కూడా పనిచేస్తుంది. అంటే ఎటువంటి పదార్థము లేకుండా ఈ శరీరము సెవెంటీ టూ అవర్స్ బతుకుతుందండి. దయచేసి గుర్తుంచుకోండి, నీరు లేకుండా పది నుంచి పన్నెండు గంటలు బతుకుతుంది శరీరం, కానీ శ్వాస లేకుండా ఒక్క నిమిషం కూడా బతకలేదు. Which is more important in your body? Respiratory articles. కాబట్టి శ్వాసను కనుక కరెక్ట్గా కనుక మనం తీసుకుని వదిలే విధానం కరెక్ట్గా నేర్చుకోగలిగితే ఆటోమేటిక్గా మనం చేసే పోస్చర్స్కి సత్ఫలితాన్ని అందిస్తుంది. ఇప్పుడు మెడిటేషన్ గురించి.
మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని పొందటం కోసం కూడా రాజయోగ మెడిటేషన్ మనకి చాలా ఉపయోగపడుతుంది. రాజయోగ మెడిటేషన్ మన సంకల్పాలు మనం నియంత్రించుకోగలుగుతాం. ఒక శుభ సంకల్పాల యొక్క చింతన చేస్తూ మానసికమైనటువంటి శారీరకమైన ఆనందాన్ని కూడా పొందగలుగుతాం. హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ అనేది లభిస్తుంది. రాజయోగ సాధనతోటి మనం శ్రేష్టమైన స్థితి, మన మనసు సంకల్పాలని చాలా శక్తిశాలిగా శ్రేష్టమైనటువంటి శుభ సంకల్పాలను ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడు మనలో ఎలాంటి టెన్షన్, డిప్రెషన్స్ కి లోను కావాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటిది మానసిక సంకల్పాలు, శ్రేష్టమైనటువంటి శుభ సంకల్పాలు. మనస్సుని ఏకాగ్రపరచడం చాలా అవసరం. మన మనస్సుని మనం రాజయోగ సాధనతో ఏకాగ్రపరచగలుగుతాం. లక్ష్య సాధనకి కూడా మనం పాటుపడగలుగుతాం. మనం ఈ భారతదేశాన్ని కూడా సుందరమైనటువంటి భారతదేశంగా తీర్చిదిద్దగలుగుతాం.